Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఇప్పుడిప్పుడే వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం ఉంది. సో అమరావతి నుంచి రావడం అయితే జరిగిందండి. సో ఇది కొంతమంది వాలంటీర్స్కి గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు, మరికొంతమంది వాలంటీర్స్కి అయితే బ్యాడ్ న్యూస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అండి. సో ప్రజెంట్గా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పేసి గత ఎన్నికల కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను అయితే కొనసాగిస్తామని చెప్పేసి సంక్షేమ కార్యక్రమం సంబంధించి రాష్ట్ర సాంఘిక సంక్షేమ పథకం సంబంధించి ఎవరైతే మంత్రిని కేటాయించారో మంత్రి సంబంధించినటువంటి శ్రీ వీర రామాంజనేయ స్వామి ఏదైతే మనకి నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము, రాజీనామా చేయనటువంటి వాలంటీర్ని కొనసాగిస్తామని చెప్పేసి అన్నారు కదా. ఈ వాలంటీర్ని కొనసాగించాలంటే కొన్ని నియమ నిబంధనలు, అలాగే గత వాలంటీర్ వ్యవస్థ మాదిరి కాకుండా కొత్తగా ఒక నిబంధనలు తీసుకురావడం, అవేంటనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్. దాదాపుగా ఏడు నిబంధనలు కండిషన్స్ అనేది పెట్టారండి. సో ఇది నాకు అమరావతి నుంచి అయితే ఇన్ఫర్మేషన్ రావడం ఉంది. జూలై రెండో వారంలో ఈ డేటా అనేది మొత్తం అప్డేట్ చేయడం జరుగుతుంది. సో కొద్ది వరకు అయితే వాలంటీర్లకు ఉపయోగపడుతుంది, మరికొంతమంది వాలంటీర్లకు అయితే ఖచ్చితంగా ఇది బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఆ డీటెయిల్స్ అనేది మొత్తం ఇప్పుడు మనం చూద్దాం. సో గత ప్రభుత్వంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వంలో యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ని నియమించడం అయితే జరిగింది కదా. ఇప్పుడు కొన్ని మార్పులు చేయడం జరిగింది, పాటు కొన్ని నిబంధనలు కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇది జూలై రెండో వారంలో ఖచ్చితంగా అమలు చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్క వాలంటీర్ మిత్రులకైతే షేర్ చేయండి ఖచ్చితంగా. సో ఈ విషయం అయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. సో ప్రజెంట్గా నాకు అమరావతి నుంచి అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ కొన్ని మెన్షన్ చేయడం జరిగింది నిబంధనలు అనేది. సో రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతున్నటువంటి వాలంటీర్స్కి సంబంధించి క్రింది అర్హతలతో పాటు నియమ నిబంధనలు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ముఖ్యంగా ఇక్కడ పింఛన్ సంబంధించి చాలా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మూడు వందల మంది పింఛన్దారులకు ఒక వాలంటీర్ నియమించడం జరుగుతుంది. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి మూడు వందల మంది పింఛన్దారులకు ఒక వాలంటీర్ని అయితే నియమించడం జరుగుతుందండి. రెండోది వచ్చేసరికి వయసు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వాలంటీర్ సంబంధించి వయసు మెన్షన్ చేయడం జరిగింది. వయసు ఖచ్చితంగా ముప్పై సంవత్సరాల లోపే ఉండాలి. మరొకసారి చెప్తున్నా అండి, వయసు అనేది ముప్పై సంవత్సరాల లోపలే ఉండాలి. అలాగే మూడోది వచ్చేసరికి మూడో షరతు వచ్చేసరికి మనకి ఖచ్చితంగా డిగ్రీ పాస్ అయి ఉండాలి. సో ఇదైతే బ్యాడ్ న్యూస్ అండి. గత ప్రభుత్వం టెన్త్ ఇంటర్మీడియట్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ మనం చెప్పుకున్న విధంగానే ప్రభుత్వం డిగ్రీ తీసుకుంటుంది క్వాలిఫికేషన్ అని చెప్పేసి అన్నారు కదా. ఖచ్చితంగా ఇప్పుడు రాజీనామా చేయనటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారు ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ ఎవరైతే రాజీనామా చేయకుండా వాలంటీర్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. అలా ఉంటేనే వాళ్ళని కొనసాగిస్తున్నట్టుగా ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. అంటే నా యొక్క ఆలోచన పరంగా చెప్తున్నానండి. ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ అనేది డిగ్రీ ఇవ్వడం జరిగింది కాబట్టి డిగ్రీ కూడా ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. సో అలా ఉంటేనే తీసుకుంటామని చెప్పేసి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రజెంట్గా రాజీనామా చేయని వాళ్ళ వాలంటీర్లు కూడా డిగ్రీ పాస్ అయ్యండి అని చెప్పేసి అన్నాను, ఇది జరిగింది ఇక్కడ. అంటే ఆల్మోస్ట్ చాలామంది వాలంటీర్లు గత ప్రభుత్వంలో నియమించిండేది టెన్త్ ఇంటర్ బేసిక్నే. సో వీళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసి ఫర్దర్గా మనం వెయిట్ చేయాలి. వీళ్ళందరికీ బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. సో ఫర్దర్గా మనం ఇంకా జూలై ఫస్ట్ వారంలో మనం ఈ ఇన్ఫర్మేషన్ అనేది రెండో వారంలో షేర్ చేస్తామని చెప్పేసి, రెండో వారంలో మొత్తం రిక్వైర్మెంట్ అని ఏర్పాటు చేసి రెండో వారంలో పింఛన్ కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. అలాగే ఇక్కడ మనకి నాలుగో పాయింట్ వచ్చేసరికి ఖచ్చితంగా ఇక్కడ మండల స్థాయిలో మీటింగ్ ఉంటుంది, ప్రతి వారము ఖచ్చితంగా హాజరు కావాలని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఖచ్చితంగా మండల స్థాయిలో మీటింగ్ ఉంటుంది, ప్రతి వారము ఇక్కడ హాజరు కావాలి. సో ఇక్కడ ఐదో పాయింట్ వచ్చేసరికి పూర్తి స్థాయి వాలంటీర్ పనిచే పార్ట్ టైంగా ఉండకూడదు. అంటే పూర్తి స్థాయిలో వాలంటీర్ అనేది పని చేయాలి, పార్ట్ టైం జాబ్ మాదిరి చేయకూడదు గత ప్రభుత్వం మాదిరి అని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. అలాగే మనకి ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, సో ఇది నిజమో అబద్ధమో తెలియదు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడై ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో మెన్షన్ చేయడం జరిగింది. ఇది అమరావతి నుంచి వచ్చింది. మరొకసారి చెప్తున్నాను, జూలై రెండో వారంలో నేను చెప్పింది నిజమా కాదని మీకు తెలియబోతుంది. అలాగే ఇక్కడ మనకి ఆరో పాయింట్ వచ్చేసరికి జూలై రెండో వారంలో దీనికి సంబంధించి పూర్తి నోటిఫికేషన్ రిక్వైర్మెంట్ అనేది జరపడం జరుగుతుంది. సో మరొకసారి చెప్తున్నాను, జూలై రెండో వారంలో దీనికి సంబంధించి పూర్తి రిక్వైర్మెంట్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే వేకెన్సీ ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా డిగ్రీ ఉండి ఉండాలి, డిగ్రీ పాస్ అయి ఉండాలి. సో వారు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం పంతొమ్మిది గైడ్లైన్స్ ప్రకారం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది లోపల ఉన్నటువంటి వాలంటీర్ ఎవరైతే అప్లై చేయాలనుకుంటారో వాళ్ళు డిగ్రీ పాస్ అయి ఉండాలని చెప్పేసి కూడా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే పాయింట్ అయితే రైట్ చేయడం జరిగిందండి. గతంలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఒక ఊరికి పది మంది, పన్నెండు మంది, పద్దెనిమిది మంది ఉన్నారో అలా కాకుండా పూర్తి స్థాయిలో వాలంటీర్ వ్యవస్థను తగ్గించి ఐదు మందిని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు మండల స్థాయిలో ఖచ్చితంగా ప్రతి వారం హాజరు కావాలి. అలాగే వాటికి సంబంధించి పూర్తి డేట్ అనేది జూలై రెండో వారంలో మనకి రావడం జరుగుతుంది. జూలై రెండో వారం కల్లా పూర్తయి జూలై రెండో వారంలో పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే పింఛన్స్ అనేది మూడు వందల పింఛన్కి ఒక వాలంటీర్ నియమించడం అయితే జరుగుతుందండి. వారంలో మీకు మళ్ళీసారి లైవ్ డెమో అనేది చేస్తాను ఖచ్చితంగా మీ ముందుకి, ఇది నిజమా అబద్ధం అని చెప్పేసి ఆ రోజు అయితే ఒకసారి మళ్ళీ మాట్లాడుకుందాం. సో ప్రస్తుతం ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఇదివరకు అయితే యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ అయితే ఉన్నారు. సో ఇప్పుడు పూర్తి స్థాయిలో మనకి మార్పు చేసి జూలై రెండో వారం నుండి మూడు వందల పింఛన్లకు ఒక వాలంటీర్ నియమించబోతున్నామని చెప్పేసి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో మనకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో వాలంటీర్ సంబంధించి ఇదైతే కొంతవరకు అయితే బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం టెన్త్ ఇంటర్మీడియట్ తీసుకోవడం జరిగింది కాబట్టి ఇంటర్మీడియట్ వాళ్ళు రిజైన్ చేయకుండా ఉన్నట్టు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికైతే బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఫర్దర్గా ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా వస్తే చూద్దామండి. ఏమైనా కొత్తగా రిక్వైర్మెంట్ చేసే వాళ్ళకి ఇస్తున్నారా, లేకుంటే పాత వాళ్ళకు కూడా ఇదే గైడ్లైన్స్ ఇస్తారని చెప్పేసి వెయిట్ చేయాలి. సో వస్తే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you so much. జై హింద్.